INB news కి స్వాగతం. వరి పంటను సాగు చేస్తున్న రైతు కలుపు నివారణ కోసం గడ్డి మందు పిచికారీ చేయగా వరి పంట మొత్తం ఎండిపోయిందని న్యాయం చేయాలంటూ బాధిత రైతు సంఘం నేతలు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఇల్లందు మహబూబాబాద్ ప్రధాన రహదారిలోని శ్రీ రాజరాజేశ్వరి ట్రేడర్స్ షాప్ ఎదుట రాస్తారోకో చేపట్టారు. నకిలీ మందు విక్రయించిన దుకాణదారుడిపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేపట్టారు. రైతుల ఆందోళనతో రహదారిపై ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయి రాకపోకలు స్తంభించాయి. ఈ సందర్భంగా బాధిత కౌలు రైతు బోడ రామ్సింగ్ మాట్లాడారు. మహబూబాబాద్ మండలం శనిగరపు గ్రామ సమీపంలో 5 ఎకరాలు కౌలుకు తీసుకుని వరి సాగు చేసుకుంటున్నామని, కలుపు నివారణ కోసం శ్రీ రాజరాజేశ్వరి ట్రేడర్స్లో గడ్డి మందును కొనుగోలు చేసి వరి పంటకు పిచికారీ చేయగా 5 ఎకరాల వరి పంట ఎండిపోతుందని ఆవేదన చెందారు. కౌలు ఎకరానికి 12,000, పంట పెట్టుబడి 1,50,000 రూపాయలు నష్టపోయామని, షాప్ యజమానిపై చర్యలు తీసుకుని తనను ఆర్థికంగా ఆదుకోవాలని, లేకపోతే ఆత్మహత్య శరణ్యమని కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఆందోళనలో గ్రామ రైతులు, అఖిల భారత రైతు కూలీ సంఘం నేతలు పాల్గొన్నారు.
నకిలీ మందు అమ్మితే మందు పోయి కొడుతుంటే గడితో సహా పొలం కూడా వస్తుంది. వస్తుంటే 5 ఎకరాల పొలం వరి కూడా వస్తుంది.
ఎన్ని ఎకరాల పంట?
5 ఎకరాలు 1,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఇవాళ వచ్చి షాప్ కాడ వస్తుంటే నేను ఏం చేసుకుంటా చేసుకుని షేటర్ ముచ్చేసి వెళ్ళిపోయాడు.
15 తారీఖు 5,000 ఇస్తా, 15,000 50,000 ఇస్తాను.
15 తారీఖు వస్తే కంపెనీలు పిలిపిస్తాను. కంపెనీలు పిలిపిస్తే మాట్లాడదాం పిలిపించి ఇక్కడ పిలిపించి నన్ను ఇక్కడ షాప్ కాడ వదిలిపెట్టి ఆయన పోయి పోలీస్ స్టేషన్ పోయి నేను చేసుకుంటూ చేసుకొని చెప్పి షేటర్ ముడిచేసి వెళ్ళిపోయిండు.
రైతు
ఇటు చూడన్న, కెమెరా వైపు చూడు.
శనిగపురంలో గ్రామంలో రామ్ సింగ్ అనే రైతు బోడతండ శనిగపురం ఆమ్లెట్ విలేజ్ ఆ రైతు గడ్డి నివారణ కోసం వచ్చి మన మహబూబాబాద్లో శ్రీ రాజరాజేశ్వరి ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్ షాపులో 5 లీటర్ల గడ్డి మందు తీసుకుపోయి పొలానికి గడ్డి నివారణ కోసం కొడితే పొలమే చచ్చిపోయింది.
ఓ అన్న, నువ్వు జరిగే.
గడ్డి చచ్చిపోడు కాదు, పొలం కూడా మొత్తం చచ్చిపోయి ఇలా రైతు పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఎందుకంటే ఈ గడ్డి మందు తోటి ఇవాళ పొలం చచ్చిపోయింది. ఇవాళ మిరప తోటలు కానీ మొక్కజొన్న చేనులు కానీ అన్నిటికీ చల్లడం జరుగుతుంది. అందుకోసం ఇలాంటి మందులను తయారు చేసే కంపెనీలు వెంటనే మూసేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని రైతులకు నష్టపరిహారం ఇప్పించి ఇవ్వాలని చెప్పి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఉన్న నాలికకు మందేస్తే కుండ నాలిక ఊసిపోయిన సందంగా ఇలా కలుపు మందు కోసం, కలుపు నివారణ కోసం మందు కొడితే పొలమే చచ్చిపోయింది. అందుకోసం రైతులను వెంటనే ఇలాంటి దుర్మార్గ కంపెనీలను సీల్ చేసి అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళను శిక్షించి రైతులకు నష్టపోయిన రైతాంగానికి వెంటనే నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా ఎకరానికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి రైతును ఆదుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆయన అప్పులు తీసుకొచ్చి ఇప్పటికే పొలానికి మొత్తం అంటే ఇక కరెక్ట్గా వచ్చిన పొలాలు.